Nikhil phone చేస్తున్నాడంట, నా మొబైల్తో ఫోన్ చేస్తున్నాను.
Yeah, you have a look at this uh, Kohli bowling lineup, and uh, it, it doesn't surprise you to even see Kohli in the attack. Here was the last dismissal. A lovely shot, really. Nothing that you can understand. This is the way Tawani plays. He plays cross-about shots, plays a sweep, plays a downswing.
బొచ్చ fish అన్నమాట ఇది.
He scoops the ball and he's been very successful now towards the end.
ఫిష్లోనే రాగండి బొచ్చ అని ఉంటాయి కదా, రాగండి కాకుండా
They've got down to bat this evening. And he just couldn't get his tempo right.
కొంచెం సౌండ్ తగ్గించరా.
Not his fault, he batted so well. The batters, they've got to look at themselves and think, well,
ఇది బొచ్చ, రాగండి బొచ్చ అని రెండు ఉంటాయి కదా, వాటిల్లో ఇది బొచ్చ. అంటే రాగండిలో ముళ్ళు ఎక్కువ ఉంటాయి, దీంట్లో ఏమో ముళ్ళు తక్కువ. చూడు ఎలా ఉందో. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పులుసు తయారు చేస్తారు అన్నమాట. చూడండి, గుడ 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 కుతలాడే కర్రీ. గుడ్లు దీంట్లో వేయకూడదు. ఈ ఈ ఫిష్ గుడ్లు పెట్టింది, ఆ గుడ్లు కూడా చూపిస్తాను మీకు, ఆ గుడ్లు కూడా చూపిస్తారు. గుడ్లు ఇదంతా ఆ గుడ్లు అనమాట. ఆ ఫిష్ ఆ ఫిష్ పెట్టిన గుడ్డు ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం తెచ్చుకున్న ఫిష్ని ఇలా పీసులు కట్ చేసి బాగా ఫ్రెష్గా నీట్గా అన్నీ లైట్గా పైన పొలుసులన్నీ నీట్గా క్లీన్ చేసుకొని చాలా టైం పట్టుద్ది అన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అమేజింగ్ ఫిష్ కదా. కరెక్ట్ వేలో చేస్తే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఇంట్లో ఫిష్ మనవాడు చాలా ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా చేస్తుంది.
మొత్తం సరైన ఓకే పీస్ కట్ చేసిన పీసులు మాత్రం కరెక్ట్గా కట్ చేసుకొని ముందుగా ఇప్పుడు మేము చూపించాం కదా, ఇవన్నీ చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇంకో పక్క ఈ చింతపండు పులుసు చూడండి, మసాలా ముందు ఇవన్నీ ఉడుకుతూ ఉంది. కొత్త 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 ఉడుకుతూ ఉంది. మా ఈ దీంట్లో ఈ మసాలాలో దీంట్లో ఏమేమి వేస్తారు చెప్పు ముందు. దీంట్లో ఏమేమి వేస్తారు మంచి కోపం?
మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, అల్లం,
మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి,
వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగం,
దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ, అలాగే ఆనియన్స్, ఇవన్నీ మిక్స్ చేసి ఇలా జ్యూస్ ముందు జ్యూస్ తయారు చేసుకోవాలన్నమాట.
ఉల్లిపాయ, చింతపండు.
చింతపండు జ్యూస్ ముందు వీటన్నిటికీ ఫిష్ అంటే ప్రధానంగా చింతపండు. చింతపండు లేకుండా అసలు ఫిష్ నడవదు.
నడవదండి, ట్రై చేస్తాను, నడవదు.
నీకు అమేజింగ్ చింతపండు రసంలో ఫిష్ కర్రీ చింతపండు రసం లేకుండా ఉంటే అసలు ఇంకా చెప్పలేం. దీనికి క్రియాశీలక పాత్ర పోషించేది చింతపండు.
బాగోదు, గ్లాసులో బాగు.
అది అదనమాట విషయం. ఇప్పుడు ఇది ఎగ్,
జాము.
ఇది బొచ్చ బొచ్చ ఫిష్ అని చెప్పాం కదా, బొచ్చ ఫిష్కి సంబంధించిన ఎగ్. ఇది ఫిమే ఫిమేల్ ఫిష్ ఉంది, బాగా గుడ్డు పెట్టింది ఫుల్గా. ఓన్లీ గుడ్డే హాఫ్ హాఫ్ కేజీ ఉన్నట్టుంది. దీన్ని అలాగే నీళ్ళలో వదిలేస్తే ఎన్ని ఫిష్లు ఎన్ని ఎన్ని వచ్చాయో అదనమాట విషయం. అయితే దీంట్లో ప్రధానంగా క్లీన్ చేయడంలోనే నైపుణ్యం ఉండాలి. ఇది చాలా లేట్ అవుతుంది, చాలా చాలాసేపు నుంచి క్లీన్ చేసి చేసి చేసి
నేనే నేనే చేసి చేసి అలసిపోయాడు.
చూడు ఎక్సలెంట్గా ఎట్టుందో. అదే ఇది గుంటూరు ఫిష్ మార్కెట్, అతి పెద్ద మార్కెట్ ఉంది గుంటూరులో, వెనిజులా మార్కెట్. ఆ మార్కెట్కి వెళ్ళి ఆల్రెడీ అన్ని షాపులు క్లోజ్ అయిపోతే ఏదో తెలిసిన వాళ్ళు ఉంటే క్లో ఓపెన్ చేయించి ఫిష్ తీసాము. మార్కెట్ క్లోజ్ క్లోజ్ అయిపోయే ఎండింగ్ దశలో వెళ్ళాం అనమాట. అయినా లైవ్ ఫిష్ ఇచ్చారు వాళ్ళు. బొచ్చ ఇది రెండున్నర రెండు కేజీలు, రెండున్నర కాదు దాదాపు దాదాపు మూడు కేజీల వరకు ఉంది. వేస్టేజ్ ఇవన్నీ పోను ఒక రెండు కేజీల వరకు ఉండొచ్చేమో, రెండు రెండున్నర కేజీలు ఉండొచ్చు. అదన్నమాట విషయం. అయితే ఫిష్ టైం మాత్రం ప్రిపేరింగ్కి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అవుతుంది. అంటే నాన్ వెజ్లో చికెన్ చికెన్ కానీ మటన్ కానీ ఇవి ఎక్కువ టైం తీసుకుంటాయి కదా, కానీ ఇవి టైం తీసుకునేదల్లా ఓన్లీ జ్యూస్. ఇప్పుడు చెప్పాం కదా, ఈ జ్యూస్ మొత్తం మరగడం వరకే మనకి ఎక్కువ టైం ఉండేది. మిగతా ఫిష్ మాత్రం వెంటనే దాంట్లో దాంట్లో వేస్తాం కదా, వేసిన ఐదు పది నిమిషాల్లో కల్లా ఫిష్ తయారైపోతుంది, కర్రీ తయారై తయారైపోతుంది అనమాట. మనకి ఎక్కువ టైం తీసుకోదు. ఒకసారి కలపాలా, జ్యూస్ బాగా మరగ మరుగుతుంది. జ్యూస్ చూస్తేనే నోరు ఊరుతుంది కదా, అంతే మరి మనం అట్లా తయారు చేస్తాము.
వేరే
అదన్నమాట విషయం. అమేజింగ్ ఫిష్ కర్రీ ఇది. బొచ్చా ఫిష్, బొచ్చా ఫిష్ అంటే ఫిష్లో ఇలాంటి పెద్దవి బొచ్చులోనే ఉంటాయి. రాగండి దీనికంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, కానీ కానీ దాంట్లో రాగండిలో ఎక్కువ ముళ్ళు ఉంటాయి. దీంట్లో ఒకటే మధ్యలో సెంటర్ ముళ్ళు ఒకటి ఉంటుంది, పెద్ద ఎక్కువగా ముళ్ళు ఉండవు.
అయిపోతుంది, పక్కన
ఇప్పుడు మనం ఆల్రెడీ ఇది ఉడికి బాగా కుత్త కొత్త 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 ఉడుకుతుంది. ఇప్పుడు దాంట్లో మనం ఉడికిన దాంట్లో చేప చేపలు వేస్తాం,
కొత్తిమీర,
ఒక్కోటి ఒక్కోటి. అదేంటి
రైస్.
తర్వాత ముందు ఇది పక్కన పక్కన ఇప్పుడే రైస్ ప్రిపేర్, ఇంకా రైస్ సిద్ధమవుతుంది. లైటర్ చూడు కిలోమీటర్ ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిష్ చేద్దాం.
నుండు కాదు.
కలప
మనం ఇంతకుముందు ఫిష్ recipe తయారు చేసేటప్పుడు ఎలా తయారు చేయాలి అని చెప్పి గంటలు గంటలు దానికి ముందుగా తమ్నీలు, తర్వాత దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కోటి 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 మొత్తం పెట్టి హంగామా చేసి హడావుడి చేసి ఆ టైం అంతా దానికి సగం వేస్ట్ వేస్ట్ అయిపోతుంది అన్నమాట. అలాంటి ప్రయోగాలు నేను చేయదలుచుకోలేదు. లైవ్లో చూపిస్తే ఏదైనా లైవే. చూడండి, మంట తగ్గించేవారు.
వేసిన
ఒకటి హెడ్ అన్నమాట. జ్యూస్ సరిపోయేటట్లు
తక్కువ తీసుకోవాలి.
జ్యూస్ కొంచెం తక్కువ అయినట్టుంది, అయినా పర్వాలా. అవి తీసేయాలి కదా.
అవసరం నీళ్ళు వస్తాయి దాంట్లో నుంచి మళ్ళీ.
అదన్నమాట విషయం.
ఒక నిమిషం.
ఒకసారి దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఉడికి ఉడికిన తర్వాత మిక్స్ చేయాలంటే చిదురైపోతాయి. సో ఇప్పుడే పెట్టాం కాబట్టి ఒకసారి కలుపుకుంటే
ఇది ఉడికిన తర్వాత కిందకి వెళ్తుంది, పైకి వస్తుంది.
ఇక్కడ ఫుల్గా కనిపిస్తుంది. అవి ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కింద కిందికి వెళ్తాయి, ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతాయి. అదనమాట విషయం. ఇది ఎప్పుడు వస్తావు?
అది ఇప్పుడు కాదు,
దాని మీద వేస్తావా పైన?
ఉడికింది.
ఇప్పుడు మీకు ఎగ్ చూపించాం కదా, అదే ఇది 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 వచ్చేసిన తర్వాత ఈ ఫిష్ అంతా కర్రీ బాగా ఉడికిన తర్వాత పైన పైన వేసేస్తాం. ఎందుకంటే ఇది ఒక టూ త్రీ మినిట్స్లోనే మొత్తం ఉడికిపోతుంది అన్నమాట. సో కర్రీ పూర్తిగా రెడీ అయిపోయే మూమెంట్లో అది దానిపైన వేసేస్తే ఓ పని అయిపోద్ది. కొంచెం మంట పెంచాలేమో,
ఫిష్కి ఎప్పుడు తక్కువ మంట మీద ఉడకాలి.
సిమ్లో ఉడికినట్టు ఉడుకుతుంది. అంటే కొంచెం
సిమ్లో కాదు, ఇప్పుడు అవన్నీ వేసాం కదా, దానికి దాంట్లో వాటర్ బయటకు వస్తుంది కదా, అందువల్ల సిమ్లో పెడుతుంది.
రాక్సీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు చూడు, వచ్చేస్తున్నాడు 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 రాక్సీ గాడు వచ్చేస్తున్నాడు. రాక్సీ ఫిష్ కావాలా నీకు? రాక్సీ కర్రీ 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 బయటకు వెళ్దాం పద, మనం బయట ఆడుకుందాం పద, దెబ్బలు పడతాయి నీకు. రెడీగా ఉంది మొత్తం. రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు.
నైన్ ట్వంటీ చేసినావా?
ఇదే అన్నమాట విషయం. Thank you for watching. Thank you thank you thank you. చూసారు కదా, ఇదన్నమాట. వీలైతే మీకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Ala Andhrapradesh ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలాంటి రెసిపీలు మీకు కావాల్సినన్ని రోజు ఏదో ఒకటి అందిస్తూ ఉంటాం. బోరు కొడితే వదిలేయండి. రాక్సీ పద, బయటకు వెళ్దాం పద, బయటకు వెళ్దాం పద, బయటకు వెళ్దాం పద. Ready, come on come on come on come on come on Roxy, come on come on Roxy, come on come on Roxy, come on come on Roxy.
Come on, come on, roxy. బూచోడా బూచోడా roxy. బూచోడు బూచోడు బూచోడు. ఇక మన సిటీకి వద్దాం. అదన్నమాట విషయం. మన సిటీ చూడండి, సిటీ అందాలు ఒకసారి. ఓహో, కాల్ వస్తుంది సార్. రిమూవ్ చేసేస్తాను. Thank you, thank you for watching.